హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? మేమైతే సూపర్ ఉన్నాం. ఈరోజు reception కి వెళ్తున్నాం, తెలిసిన వాళ్ళది రిలేషన్స్. dinner పోయేసి వద్దామని వెళ్తున్నాం, బయలుదేరుతున్నాం నేను మా ఆయన. హాయ్ అండి, నేను మీ sharadha talks. అందరు ఎట్లున్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఈరోజు reception పోతున్నాం, మా రిలేషన్స్ మా రిలేషన్ వాళ్ళది dinner ఉంది మధ్యాహ్నం. ఈ ఎండకు భయపడి ఇదిగోండి auto లో పోతున్నాం. మా కార్ సర్వీసింగ్ పోయింది, ఈరోజు auto కూడా చూడాలి కదా అని auto లో పోతున్నాం. బాయ్.
ఆరు లక్షలు అయింది మేడం బండి.
ఎంత?
ఆరు లక్షలు బండిలో పోతున్నారు మీరు.
ఆరా?
ఆ, ఆ.
ఆరు లక్షలు? ఓ నాయనో,
ఇప్పుడు యాక్టివాలో ఎట్లా ఉంది? బీ సిక్స్ బీ
ఆరు లక్షలు మంచి కారు వస్తుంది కదా. ఆరు లక్షలు అన్నట్టు కానీ కారు వస్తుంది. కాకపోతే ఇది ఏంటంటే బతుకు తెరువు ఇది, అంతే. ఇంత ఎండ లేదు, వాన లేదు, ఎంత హీట్ ఎట్లా వస్తుందో చూడు సైడ్లోకి వెళ్ళి. ఇప్పుడు మౌలాలి నుండి మళ్ళీ రిటర్న్ వచ్చిరా?
ఆరు తీసుకొని వచ్చిన మళ్ళీ రిటర్న్.
అయినా మౌలాలి పోవాలంట.
ఆహా,
ఇక మీకు వదిలేసి ఇంటికి ఇక
ఇక నాకు
ఇక మాది అక్కడనే కదా ఫంక్షన్.
నేను మార్నింగ్ వెళ్ళినా, మధ్యలో వెళ్ళినా ఫోర్ ఓ క్లాక్.
మళ్ళీ సాయంత్రం చేసుకోవా? చాలులే, రెస్ట్ తీసుకోవాలా. మౌలాలి ఎక్కడన్నా?
దర్గా.
దర్గా
దర్గా సైడా?
మౌలాలి చౌరస్తా.
మేము అమ్మాయి వాళ్ళ సైడు, వాళ్ళ మమ్మీ డాడీ మాకు అత్తమ్మ మామయ్య అవుతారు, వాళ్ళ కూతురు ఈ reception ఇది. మా ఆయన ఫ్రెండ్స్ గ్రూపు, తర్వాత మేము దిగినాం, ఇది మా గ్రూప్.